యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని అందిస్తున్న కుటుంబము ఏలూరు బాలయోగి వంతెన సమీపాన నివాసం ఉంటున్న సహోదరుల కుటుంబం, కీర్తిశేషులు జుజ్జువరపు నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం కుమారుడు కోడలు నాగభూషణం స్వర్ణ గారు మరియు వారి కుటుంబ సభ్యులు, అలాగే ఒట్లూరు హౌసింగ్ బోర్డు నివాసితులు జకరయ్య గారి కుటుంబ సభ్యులు సహకారాన్ని ఇస్తున్నారు. ఈ ఇరు కుటుంబాలను ప్రభువు దీవించున్నట్లు ప్రార్థన చేద్దాము. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. నాగభూషణం స్వర్ణ గారుల కొరకు కృతజ్ఞతలు, జకరయ్య గారి కొరకు కృతజ్ఞతలు. వీరి కుటుంబాలను దీవించమని ప్రార్థిస్తున్నాం. స్వర్ణ గారి కుటుంబానికి ఆదరణ దయచేయండి. నాగభూషణం గారి తండ్రి గారిని మీరు గత సంవత్సరం తీసుకున్నారు, కుటుంబానికి ఆదరణ ఇవ్వండి. అలాగే జకరయ్య గారి కుటుంబంలో మీరు చేసిన మేలులన్నింటికై మీకు కృతజ్ఞతలు. కుమార్తెకు మీరు ఇచ్చిన స్వస్థతను బట్టి, మరొక కుమార్తెకు మీరు ఇచ్చిన మంచి ఉద్యోగాన్ని బట్టి, మీ దాసునికి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి స్తోత్రాలు. ఈ రాత్రి మీ వాక్య ధ్యానం ద్వారా మాతో మాట్లాడము. అల్లకల్లోల ఆంధ్ర రాష్ట్రాన్ని జ్ఞాపకం చేసుకునండి. ప్రజల ఇమోషన్స్ నష్టానికి, హింసకు తిరగకుండా కనికరించి కాపాడండి. మా రక్షకుడు యేసు ప్రభు ద్వారా ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలము దేవుని యొక్క వాక్యములో నుండి నలభై మూడవ సంకీర్తన మనం ధ్యానం చేసుకుందాం. ఈ దినం సాయంకాలం మూడు గంటలకు తెలంగాణ బిల్ పాస్ అయింది అనేటువంటి వార్త ఆంధ్ర రాష్ట్రంలో ఒక ప్రాంతం వారికి ఆందోళన, ఆక్రందన, మరి ఒక ప్రాంతం వారికి ఆనందం తీసుకుని వచ్చింది. ఈ రానున్న దినాలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని నేను వెంటనే ప్రార్థించాను.
పీపుల్ ఇమోషన్స్, ప్రజల యొక్క భావోద్రేకాలు గట్టు దాటి ప్రమాదం జరగకుండా ఉండే కృప దేవుడివ్వాలని మీరును ప్రార్థించాలని నేను మనవి చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యంలోనికి వెళదాం. నలభై మూడవ సంకీర్తన, చిన్ని సంకీర్తన, ఐదు వచనాలు మాత్రమే ఉన్నాయి. దీనిలో మొదటి వచనము దేవుని సన్నిధిలో చేస్తున్న ప్రార్థన. దేవుణ్ణి పిలుస్తున్నాడు భక్తుడు ఇక్కడ. దేవా, నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యము ఆడుము. చూడండి, ఇక్కడ దావీదు భక్తుడు మాట్లాడుతున్నాడు దేవునితో, పిలుస్తున్నాడు దేవుణ్ణి, దేవా అని పిలుస్తున్నాడు. దేని కొరకంటే న్యాయం తీర్చమని పిలుస్తున్నాడు. న్యాయం తీర్చడం ఏమిటి? ఒక అన్యాయము జరిగినప్పుడు న్యాయము కొరకు ఒక విశ్వాసి ఎవరిని చేరాలి? తనకు అన్యాయం జరిగినప్పుడు న్యాయం కొరకు విశ్వాసి ఎవరిని ఆశ్రయించాలి? ఇది ప్రస్తుత కాలాన ఒక ఉత్కృష్టమైనటువంటి సమస్య. సాధారణంగా మానవులు తమ బలాలను ఆశ్రయించుకుంటారు. తమ పెద్దలను, తమ నాయకులను, తమ కుల పెద్దలను, ఇంకొంచెం అడ్వాన్స్ అయ్యి కోర్టును ఆశ్రయిస్తుంటారు. అయితే మనము విశ్వాసులంగా మనం చేయాల్సిన పని, మనం దేవుని చెంతకు చేరాలి, దేవుని యొద్దకు వెళ్ళాలి. కొన్ని సందర్భాల్లో మన వ్యక్తిగత జీవితాలకు అన్యాయం జరిగే పరిస్థితులు సమాజంలో ఏర్పడుతుంటాయి. అలాంటి పరిస్థితుల మధ్య మనకున్నటువంటి ఒక ఆశ్రయం దేవుడు, దేవుని సింహాసనం. దేవా, నాకు న్యాయము తీర్చుము. దావీదునకు జరిగిన అన్యాయం ఏమిటి? బైబిల్ గ్రంథంలో దావీదునకు జరిగిన అన్యాయం ఏమిటి? రెండు ప్రధాన అన్యాయాలు దావీదు ఎదుర్కొన్నాడు అతని జీవితంలో. మొదటిది, సౌలు నిర్నిమిత్తంగా అతనిని చంపుటకు తరుముతున్నాడు.
సౌలు యొక్క సైన్యంలో దావీదు ప్రధానుడిగా ఎంపిక చేయబడ్డాడు. దావీదును బట్టి సౌలు యొక్క యుద్ధాలలో విజయాలు నమోదయ్యాయి. అట్లాంటి మంచివాడైన, మేలుకరమైన వాడైన దావీదును చంపుటకు సౌలు రాజు ఇరవై మూడు హత్యాయత్నాలు చేశాడు. అతనికి అన్యాయం చేయటానికి ప్రయత్నించాడు. తనకు మనశ్శాంతి లేకుండా చేశాడు. తరవటం వల్ల ఇల్లు వదిలి పారిపోయాడు దావీదు. తన హక్కులన్నీ భంగం అయ్యాయి. తన ఆనందం ఆవిరైంది. అట్లాంటి పరిస్థితుల మధ్య అతని ఆక్రందన ఎవరితో మొరపెట్టుకోవాలి? అతనిని తరిమిన వాడెవరు? రాజు. స్వయంగా రాజే అన్యాయం చేస్తే ఒక సాధారణ ప్రజ ఎక్కడికి వెళ్ళాలి? అలాగే రెండవ ఇన్సిడెంట్ దావీదు జీవితంలో తన సొంత కుమారుడైన అబ్షాలోము యవనస్తుడు తిరుగుబాటు చేసి దావీదు యొక్క శత్రువులతో కలిశాడు. దావీదు ఒక చిన్న ఆజ్ఞ ఇస్తే అబ్షాలోమును చంపే శక్తిమంతులు ఉన్నారు దావీదు దగ్గర. కానీ ప్రేమ కలిగిన దావీదు తన సింహాసనం దిగి కొండ మీదకు ఏడుస్తూ చెప్పులు లేని స్థితిలో తల మీద గుడ్డ వేసుకుని వెళ్ళిపోతున్నాడు. అహీతోపేలు అబ్షాలోముతో కలిశాడు, కుట్ర చేశాడు. దావీదు యొక్క పత్నులను, భార్యలను బహిరంగంగా కూడమని సలహా ఇచ్చి అబ్షాలోము అలాగ చేయగా దావీదు యొక్క హృదయం బహుగా గాయపడింది. దావీదు యొక్క పేరు అవమానం పాలైంది. ఈ అన్యాయాలు ఇతనికి జరిగినప్పుడు ఇతడు ఎవరి దగ్గరికి వెళ్ళాడు? శత్రురాజులైనటువంటి ఫిలిస్తీయులను ఆశ్రయించి ఉంటే వారి సపోర్ట్తో వీళ్ళను అణచచ్చు. సౌలును అణచేయాలని అంటే సౌలు మీదకు వస్తున్నటువంటి ఫిలిస్తీ రాజుల్ని చిన్నగా బ్యాక్ డోర్ అగ్రిమెంట్, దొడ్డిదారి మార్గంలో ఒక ఒప్పందం చేసుకుంటే సులువుగా సౌలును అప్పగించేయచ్చు. కానీ అలా చేయలేదు దావీదు. సర్వోన్నతుడైన దేవుని యొక్క న్యాయ సింహాసనం దగ్గరికి వచ్చాడు. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో మనకు న్యాయం దొరకదు, దొరకలేదు అని అన్నప్పుడు మనకు న్యాయం దొరికే ఒక స్థలం ఉంది. అదేమిటంటే దైవ సింహాసనం.
ఆ దేవుని యొక్క సింహాసనం చెంతకు చేరాడు. దేవుడు న్యాయవంతుడు కదా, న్యాయముగా తీర్పు తీర్చేవాడు కాబట్టి దేవుని యొద్దకే దావీదు వెళ్ళి అడుగుతున్నాడు, దేవా నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడము. It's a wonderful thing. వ్యాజ్యమాడుము, వ్యాజ్యమాడుము. దేవుణ్ణి తన పక్షంగా తన శత్రువులతో, భక్తిహీనులైన తన శత్రువులతో వ్యాజ్యము చేయమని అడుగుతున్నాడు. మనం వ్యాజ్యం ఆడలేం కొన్ని సందర్భాల్లో. ఈ రోజున మనుషులంగా మనం వ్యాజ్యం ఆడాలి అని అంటే చాలా ఖర్చుతో కూడింది. ఇంకా పైకోర్టులకు వెళ్ళాలంటే ఇంకా ఖర్చుతో కూడింది. కనుక కొన్ని సందర్భాల్లో పేదవారు వ్యాజ్యం ఆడలేరు, బలహీనులు వ్యాజ్యం ఆడలేరు, అల్పసంఖ్యాకులు వ్యాజ్యం ఆడి గెలవలేరు. కానీ దేవుడు వ్యాజ్యం ఆడటం ప్రారంభిస్తే, అందుకే దేవునికే అప్పగించుకుంటున్నాడు. దేవా, భక్తి లేని జనముతో, భక్తి లేని జనముతో అసలు మనం వ్యాజ్యం ఆడలేము. ఇటు అటు అటు ఇటు మార్చేస్తారు వాళ్ళు. దానికి పెద్దగా ప్రాముఖ్యత ఇవ్వరు. నీతి, న్యాయము, యథార్థత, పరిశుద్ధతలకు ప్రామినెన్స్ ఇవ్వని వ్యక్తులు భక్తి లేని వ్యక్తులు, భక్తిహీనులు. అట్టి జనంతో దేవుడు మాత్రమే వ్యాజ్యమాడగలడు. కపటము కలిగి దౌర్జన్యము చేయువారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. విడిపించుము అంటే ప్రార్థన, విడిపించుదువు అనగా నిరీక్షణతో కూడిన విశ్వాస ప్రకటన. మనము విశ్వాస ప్రకటన, నిరీక్షణతో కూడిన విశ్వాస ప్రకటన చెయ్యాలి. ఎట్లా అంటే based on the character of God. దేవుని గుణలక్షణం మీద సంపూర్ణ విశ్వాసం ఉంచి ఆ నమ్మిక మీద నిరీక్షణ కలిగిన వారమై ప్రకటన చేయాలి. అదేమిటి? నీవు వారి చేతిలో నుండి నన్ను విడిపించేస్తావు. కపటము, దౌర్జన్యము ఇవి ఎవరైతే కలుగుంటారో వారి చేతిలో నుండి దేవుని పిల్లలను విడిపించేవాడు ఆయనే. కాబట్టి ఆయన శక్తి ఎంత గొప్పదంటే కపటముతో కూడిన మానవుల కంటే, దౌర్జన్యము చేసే మానవుల కంటే దేవుని శక్తి అపారమైనది. అందుకే దేవుడు విడుదల ఇవ్వగలుగుతాడని నమ్మి నీ విడిపిస్తావు నన్నని చెప్పి ఒప్పుకుంటున్నాడు.
నీవు నాకు దుర్గమైన దేవుడవు, నన్ను త్రోసివేసితివేమి? కొన్ని సందర్భాల్లో ఇలా అనిపిస్తుంది మనకు. మనకు అన్యాయం జరిగింది, మనం కోరుకున్నది జరగలేదు, మనం ఊహించింది ఆశించింది జరగలేదు, మనం ఇష్టపడింది జరగలేదు. అట్లాంటప్పుడు ఏమనిపిస్తుందో తెలుసా? వెంటనే అయ్యో దేవుడు ఏమిటి ఇలా చేశాడు? అదే ఇక్కడ అంటున్నాడు, నీవు నాకు దుర్గమైన దేవుడివి కదా, నీవేంటి నన్ను తోసివేసావేంటి? దేవుడు ఎందుకు తోసేస్తాడు అసలు? దుర్గము అంటేనే కవర్ చేసి ఉన్నాడని. అటువంటిప్పుడు దేవుడు ఎలా దోసేస్తాడు? నా యొద్దకు వచ్చు వానిని నేనెంత మాత్రము త్రోసివేయనని చెబుతున్న దేవుడు తోసివేయుట సాధ్యమా? అసాధ్యం. కనుక నీవు నన్ను ఎందుకు తోసేశావు? నేను శత్రుబాధ చేత దుఃఖాక్రాంతుడనై సంచరింపనేలా. దుఃఖాక్రాంతుడనై నేను సంచరించడం ఏమిటి? నీవు నాకు దుర్గమై ఉండగా? ఇది ప్రశ్న. ఎంత గొప్ప దేవుడు నాకు తోడై ఉండగా నేనేమిటి ఇట్లా పరిగెత్తుతున్నాను, ఇట్లా తిరుగులాడుతున్నానేమిటి అనేది నిజంగానే కొన్నిసార్లు మనకు జవాబు దొరకని ప్రశ్నగా ఉండిపోతుంది. దేవుడు నా పక్షంగా ఉన్నాడు అని చెప్పుకుంటున్నాం, దేవుడు మన జీవితాలను సరిచేస్తాడని చెప్పుకుంటున్నాం, దేవుడు మనకు మేలు చేస్తాడు, న్యాయం చేస్తాడని చెబుతున్నాం. కానీ జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే మనకు అలా జరుగుతున్నట్లుగా కనపడటం లేదేమిటి అంటే దేవుడు మనల్ని వదిలేశాడేమో, దేవుడు మనకు అనుకూలంగా లేడేమో అనేటువంటి ఒక అపోహ మనుషులలో వచ్చే ప్రమాదం ఉంది. నీవు నన్ను తోసేసావేంటి, నేను ఎందుకు దుఃఖాక్రాంతునే తిరుగుతున్నాను? దావీదు యొక్క దుఃఖాక్రాంత తత్వానికి, పరిస్థితికి కారణం ఎవరు? దేవుడు కాడు, దావీదే కారణం. దుఃఖ పడకుండా ఉండటమే విశ్వాసి చేయాల్సినటువంటి పని. నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, దుఃఖపరచదు. పరిస్థితులను బట్టి అంతా ముగిసిపోయిందనుకుంటే ఒక తప్పిదంలో పడిపోయినట్టే విశ్వాసి. దేవుని కార్యము దేవుడు చేస్తారు. అన్యాయాన్ని ఆయన సహించడు. అక్రమాన్ని, మోసాన్ని, దగాను, అపవిత్రతను దేవుడు ఎన్నడూ సహించడు. దానికి తీర్పు తీరుస్తాడు. కనుక మనం ఎన్నడూ కూడా దేవుని యొక్క ప్రణాళికలోని కాలాన్ని ఆలస్యంగా ఎంచకూడదు.
నీ వెలుగును నీ సత్యమును బయలుదేర చేయుము, అవి నాకు త్రోవ చూపును అని అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలములకును నన్ను తోడుకొని వచ్చును. ఈ మాటలు ఎట్లున్నాయి? ఈ మాటలు నాకు త్రోవ చూపును నన్ను తోడుకొని వచ్చును అన్నప్పుడు త్రోవ చూపును నన్ను బట్టి కాదు, నిన్ను బట్టే. నీ వెలుగు నీ సత్యం బయలుదేరినప్పుడు నాకు త్రోవ కనపడుతుంది అన్నాడు. వెలుగు సత్యం ఏమిటి? వాక్యమే. వాక్యము వెల్లడగుట తోడనే వెలుగు కలుగును. వాక్యమే సత్యము. కనుక దేవుని యొక్క వాక్యము మనకు త్రోవ చూపిస్తుంది. మనం ఎట్లా వెళ్ళాలి, ఎలా జీవించాలి, ఎక్కడ బ్రతకాలి, ఎట్లా నడవాలి అనే త్రోవ, నడవవలసిన మార్గము నేను అతనికి బోధిస్తానని దేవుడు చెబుతున్నాడు. కనుక దేవుని యొక్క సత్యం, దేవుని యొక్క వెలుగు బయలుదేరి తన ప్రజలకు మార్గాన్ని సూచిస్తాయి. ఇశ్రాయేలు జనాంగం కనాను కొరకు వెళ్ళటానికి ఐగుప్తు నుంచి విమోచించబడుతున్న సందర్భంలో త్రోవ చూపింది ఎవరు? పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా త్రోవ చూపించి నడిపించిన వాడెవరు? దేవుడే. కనుక నీ సత్యము నీ వెలుగు, నీ సత్యము నీ వెలుగు అన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నానని ప్రభువు చెప్పారు కదా. కనుక యేసుక్రీస్తు ప్రభువే మనకు త్రోవ చూపేవాడు. ఎక్కడికి త్రోవ చూపేవాడు? పరలోకానికి. పరలోకం నుండి దిగి వచ్చిన వాడే పరలోకమునకు తిరిగి వెళ్ళుట ఎలాగో తెలిసినవాడు. కనుక క్రీస్తే మనకు త్రోవ చూపే దేవుడు. అవి నీ పరిశుద్ధ పర్వతములు నీ నివాస స్థలము నన్ను తోడుకొని వస్తాయి. యేసుక్రీస్తు ప్రభు చేసే పని ఏమిటంటే మనలను దేవుని పరిశుద్ధ స్థలానికి, పర్వతానికి, నివాస స్థలానికి తోడుకుని వెళ్తాడు. యోహాను పద్నాలుగులో అదే ఆయన చెప్పింది. నేను నా తండ్రి యొద్దకు వెళుతున్నాను, నేను మరలా తిరిగి వస్తాను, మీరు కలవరపడకండి. నేను మీ నిమిత్తము నివాసాలు సిద్ధపరచడానికి నేను వెళుతున్నాను, స్థలం సిద్ధపరచడానికి వెళుతున్నాను, నేను తిరిగి వస్తాను. మీరు నాతో కూడా ఉండేటట్లుగా నేను మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాను. కనుక యేసుక్రీస్తు ప్రభువు చేస్తున్నటువంటి పని ఏమిటి? నివాస స్థలాలకు తోడుకుని పోవటం. మనలను దేవుడు మనకిచ్చిన నివాస స్థలానికి, నూతన భూమికి తోడుకుని పోయేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. కనుక మనకు అర్థమవుతోంది ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువు నందలి విశ్వాసము చేత నిత్య జీవానికి వారసులం అవుతాం మనం. వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, నీకు త్రోవ చూపువాడు ప్రభువే, నిన్ను తన నివాస స్థలానికి చేర్చువాడు ప్రభువే. అందుకే ఈ ప్రార్థన చేశాడు, దేవా నాకు న్యాయం తీర్చు, ఎందుకంటే నాకు త్రోవ నీవు చూపించాలి, నీ త్రోవల్లో నన్ను నడవచే ప్రభు అని ప్రార్థించాడు. నాలుగో వచనం, అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగుజేయు దేవుని యొద్దకు చేరుదును. ప్రకటన గ్రంథంలో మనకు చాలా తేటగా చివరి అధ్యాయాల్లో ఆయన యొక్క సన్నిధిని గూర్చినటువంటి వివరణ ఇరవై ఒకటి మూడులో రాశాడు. చదువుతాను. ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారికి దేవుడై ఉండి వారికి తోడై ఉండును, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. కనుక దేవుడు వారి మధ్యకు దిగి వస్తున్నాడు, ఆ దేవుని యొద్దకు వీరు వెళుతున్నారు. అదే కదా ఇక్కడ రాస్తున్నాడు, ఆనంద సంతోషాలు కలుగజేసే దేవుని దగ్గరకు నేను చేరుతాను, దేవుని బలిపీఠం దగ్గరికి చేరుతాను, దేవుడు ఉండే స్థలం, దేవుని యొద్దకు నేను వెళతాను, దేవునితో ఉంటాను. ప్రకటన గ్రంథంలోని ప్రవచనాత్మకమైన నెరవేర్పును క్రీస్తుపూర్వ వెయ్యేండ్లప్పుడు తెలియజేస్తున్నాడు ఈ కీర్తనలో. దేవా నా దేవా, సితార వాయిస్తూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. దావీదు యొక్క జీవితంలో మందిర అనుభవం మాత్రమే కాదు, పరలోక నిరీక్షణ విషయంలో కూడాను నిన్ను నేను ఆరాధిస్తానయ్యా, సితార వాయిస్తూ నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానన్నాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అతని జీవితం యొక్క అంతిమ ధ్యేయంగా, అల్టిమేట్ గోల్ లాగా మనకు కనిపిస్తాను. తను కన్నీటితోనే ఉన్నాడు కీర్తన రాస్తున్నప్పుడు, కానీ చెబుతున్నాడు, నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, సితారను వాయిస్తాను, నేను ఆనందించే సమయం ఒకటి ఉందని చెబుతున్నాడు. దేవుని యొద్దకు నేను వెళతాను, దేవుని సన్నిధిలో నేను ఉంటాను, దేవునితో కలిసి ఆనందిస్తాను, సంతోషిస్తాను. నా దేవుణ్ణి నేను కృతజ్ఞతతో సన్నుతించి స్తుతించి ప్రార్థించి ఆరాధిస్తానని చెబుతున్నాడు. మరణానంతర జీవితం పైన అతనుకున్నటువంటి చక్కటి అవగాహన ఈ రాత్రి మనకున్నదా? మనల్ని మనమే పరిశీలించుకుందాం. నా ప్రాణమా, నీ వేళ కృంగి ఉన్నావు, నాలో నీ వేళ తొందరపడుతున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయన నా రక్షణకర్త అయిన నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను. ఇదే వచనం నలభై రెండవ సంకీర్తన పదకొండవ వచనం మనం ధ్యానం చేశాము. అక్కడ కూడా ఇదే మాట రాశాడు.
నా ప్రాణమా, నీవేళ తొందరపడుతున్నావు, నీవేళ కృంగిపోతున్నావు. రక్షణకర్త అయిన దేవుని యందు దేవుని యందు నీవు నిరీక్షణ ఉంచమంటున్నాడు. నా దేవుడు రక్షణకర్త అంటున్నాడు. ఇంకా నేను స్తుతిస్తానంటున్నాడు. ఎవరు నిజంగా స్తుతించగలుగుతారనేది ఈ కీర్తనలో మనం చూస్తున్నాం. ఎవరు స్తుతించగలరు? మొట్టమొదటిగా ఎవరైతే దేవుని నుండి కలిగిన వ్యాజ్య సహాయం పొందుతారో, దేవుడు ఎవరికైతే వ్యాజ్యము ఆడువానిగా మారుతాడో వారు తుదకు స్తుతించు అనుభవం కలిగిన వారుగా మారిపోతారు. కనుక మనము దేవుడు మన పక్షంగా వ్యాజ్యం ఆడేటట్లుగా మనం ప్రార్థించే వారంగా ఉండాలి. తరువాత దేవుడు ఎవరికైతే దుర్గముగా ఉన్నాడో వారు ఆనంద స్తుతిగానాలు చేస్తారు. దేవుడు ఎవరికి దుర్గంగా ఉన్నాడో వారు మాత్రమే ఆనందగానాలు చేయగలుగుతారు. ఆ తర్వాత శత్రువు బాధ నుండి ఎవరైతే విడుదల పొందుతారో వారు మాత్రమే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలుగుతారు. ఎవరికైతే సత్యము వెలుగు త్రోవ చూపుతాయో వారు మాత్రమే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలుగుతారు. దేవుని నివాస స్థలానికి దేవుడి యొక్క వెలుగు సత్యం తీసుకెళ్తాయి, పరిశుద్ధత తీసుకెళ్తాయనే నమ్మకం ఎవరికి ఉంటుందో వారు మాత్రమే దేవుని స్తుతించగలుగుతారు. బలిపీఠం దగ్గరికి వచ్చిన వారు మాత్రమే స్తుతించగలుగుతారు. కృతజ్ఞత భావన కలిగిన వారు మాత్రమే దేవుని స్తుతించగలుగుతారు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నీకు ఇటువంటి స్తుతి అనుభవాన్ని ఇవ్వటానికి ఒక శ్రమానుభవం ద్వారా దేవుడు అవకాశాన్ని కలిగిస్తాడు. ఒక అన్యాయం జరిగింది అని చెప్పి మొరపెట్టుతో ప్రారంభించినటువంటి, మొరతో ప్రారంభించబడినటువంటి, వ్యాజ్యముతో ప్రారంభించబడినటువంటి, కన్నీటితో ప్రారంభించబడినటువంటి, కన్ఫ్యూజన్తో ప్రారంభించబడిన ఈ సంకీర్తన స్తుతి చెల్లించుటతో ముగిసింది. ఇది మీరు చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాల్సినది. స్తుతి చెల్లించుటతో ముగిసిందండి. కనుక మన జీవితాల్లో అనేక ప్రశ్నలు, ప్రశ్నార్థకాలు ఉన్నాయి. ముగింపున మనం ప్రభువును స్తుతించేటట్లుగా మన జీవితాల్లో దేవుని యొక్క డిజైన్, అద్భుతమైన డిజైన్ ఉన్నది. ఈ రాత్రి మీ జీవితాల్లో ఎంతవరకు కన్నీటితో గడుపుతున్నారు? మీ కన్నీరు తుడిచేటువంటి ప్రభు ఉన్నాడు.
మీకు జరిగిన అన్యాయాన్ని మాన్పి మీ పక్షంగా వ్యాజ్యమాడి శత్రువుల నోరు మూపించేవాడు అన్నాడు. కొందరు బలాఢ్యులు గర్వంతో అన్యాయం చేసేస్తారు. అటువంటప్పుడు దేవుడు మాత్రమే న్యాయం చేయగలిగిన సమర్థుడు. కొన్ని సందర్భాల్లో మనం అనుకున్న మనుషులు మనకు న్యాయం చేయలేరు. చాలా డిస్కరేజ్మెంట్ వచ్చేస్తుంది అట్లాంటి సందర్భాల్లో. అందుకే వాక్యం దగ్గరికి రావాలి. అందుకనే వాక్యాన్ని మనము ధ్యానము చేయాలి. ఆ వాక్య ధ్యానంలోనే మనం గుర్తెరుగుతాం, ఇంకా ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా కూడా ఇంకా మనము దేవుని స్తుతించగలుగుతాము అని చెప్పి చెప్తున్నాడు. ఈ యొక్క అధ్యాయములో ప్రధానంగా బలిపీఠాన్ని గురించి రాస్తున్నాడు. దేవుని బలిపీఠం. పాత నిబంధన గ్రంథంలో బలిపీఠము మందిరములో చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. బలిపీఠము మీద నిత్యము కూడా బలులు ఇవ్వబడుతూ ఉన్నాయి. అగ్ని నిత్యము మండుతూ ఉన్నది. బలిపీఠము హృదయానికి పోలికగా కనిపిస్తుంది పాత నిబంధనలో. కనుక మన హృదయం అనేటువంటి బలిపీఠం దేవునికి నిత్యము సమర్పించబడినటువంటిదై సెంటెడ్ ఇన్సెంటివ్స్తో ఫలభరితమైన, ఆహ్లాదభరితమైన, సుగంధభరితమైన అర్పణల దహింపు చేత ఆయనకు సంతోషాన్ని కలిగించేటువంటి జీవితాలు మనం జీవించాలి. నీ హృదయం అనే బలిపీఠము నిత్యము కూడాను అగ్నిమండునదై ఉండాలి. ఆత్మశక్తి చేత నీ ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకున్న వాడవుగా నీవు జీవించినప్పుడే దేవునికి ఆనందం. నిత్యము విరిగి నలిగిన బలి అనుభవాన్ని నీ హృదయంలో నువ్వు కలిగి ఉండాలి. మనకున్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ కొంతమందికి గర్వంగా అనిపిస్తాయి. నాకున్నటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్, నాకున్నటువంటి ఇన్ఫ్లుయెన్షియల్ ఇన్ఫ్లుయెన్స్ సర్కిల్, చాలా పెద్ద సేవకుడు ఒక ఆయన అపార్థం చేసుకుని నేను గర్విష్ఠినని నాకు స్వయంగా ఒక ఉత్తరం రాశాడు. చాలా ఆశ్చర్యం అనిపించింది ఆ ఉత్తరం చదివినప్పుడు నాకు. యేసుక్రీస్తు ప్రభువును కలిగిన వ్యక్తికి ఉండే స్థిర నిశ్చయత, ధైర్యం, విశ్వాసం వలన కలిగినటువంటి తెగింపుతో కూడిన ఆశీర్వాదకరమైనటువంటి బలం మనుషులకు కొన్ని సందర్భాల్లో అర్థం కాదు. దావీదు కీర్తనాకారుడు అలాంటి గొప్ప అనుభవాన్ని దేవునిలో కలిగి ఉన్నాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, క్రీస్తునందున్న వానికి దేవుడు ఇచ్చినటువంటి అపరిమితమైనటువంటి శక్తి, ఆత్మ సంబంధమైన శక్తి ధన్యకరమైనటువంటిది. ఈ రాత్రి బలిపీఠమను నీ హృదయాన్ని దేవుని యొక్క వాక్యము చేత, దేవుని యొక్క ఆత్మ చేత, దేవుని యొక్క పరిశుద్ధత చేత నీ హృదయమును నీవు నిలబెట్టుకొనవలసిన అవసరమున్నదని ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. ఈ రాత్రికాల వాక్య భాగాన్ని ముగిస్తున్నాను. రేపటి వాక్య ధ్యానములో నలభై నాలుగవ సంకీర్తన ప్రారంభించుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్న మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇచ్చిన కుటుంబం బాలయోగి వంతెన నివాసితులు జుజ్జువరపు నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం కుమారుడు నాగభూషణం గారు, కోడలు స్వర్ణ గారు మరియు వీరి యొక్క బిడ్డలు నలుగురు కుటుంబ సభ్యులు సహకారం ఇస్తున్నారు. అలానే వట్లూరు హౌసింగ్ బోర్డు నుండి జకరయ్య గారి కుటుంబం సహకారం ఇస్తున్నారు. ఈ ఇరు కుటుంబాలను ప్రభు దీవించినట్లు ప్రార్థన చేద్దాం. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఈ దినం జరిగినటువంటి సంభవం, తెలంగాణ బిల్ పాస్ అవ్వటం, దీని కారణంగా రెండు ప్రాంతాలలోనూ ఉద్వేగాలతో కూడిన పరిస్థితులు కలిగే ప్రమాదం ఉన్నది. కనుక ప్రభు శాంతినిచ్చునట్లు నెమ్మదినిచ్చునట్లు ప్రార్థించండి. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. మా ప్రేక్షకుల కొరకు ప్రార్థిస్తున్నా, దీవించండి. సహకారం ఇచ్చిన నాగభూషణం గారు, స్వర్ణ గారి కొరకు వందనాలు. జకరియా గారి కుటుంబం కొరకు వందనాలు. ఆశీర్వదించండి. ఆంధ్రప్రదేశ్లో తెలుగు ప్రజల మధ్యన శాంతిని నెలకొల్పండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.